అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. చాలా కాలం తర్వాత మన ఆంబోత్ రాంబాబు గారు, మన AmbatiRambabu గారు మీడియా ముందుకు రావడం జరిగింది. ఆయన మీడియా ముందుకు వస్తూ కొన్ని వాస్తవాలను అయితే పబ్లిక్ చేయడం అయితే జరిగింది. వాస్తవానికి ఆయన ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి వినడానికి ప్రయత్నం చేద్దాం. మీ అందరు ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు. తల్లికి పిండం అంటే అమ్మకి వందనం పోయి అమ్మకు పిండం అని చెప్పి పెట్టేశారు ఆ పథకం ద్వారా అని చెప్పి AmbatiRambabu గారు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆయన మాటల్ని మనం వింటూ మాట్లాడదాం.
కొద్ది కామెడీకి చెప్పాడులే. ఇంటింటికి వెళ్ళి ఒక చోట నలుగురు పిల్లలు కనపడితే అమ్మా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నలుగురికి 60,000 వచ్చేస్తాయి, గుద్దేని సైకిల్ మీద అని సైకిల్ వేసుకెళ్ళి చెప్పాడు ఆయన. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు. శభాష్, తప్పు లేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, వాగ్దానం చేశారు, సూపర్ 6లో పెట్టారు, ప్రచారం చేసుకున్నారు, ఓట్లు వేసుకున్నారు, అధికారంలోకి వచ్చారు. ఏం చేయాలి ఇప్పుడు? అమలు చేయాలా లేదా?
చేయాలి
అమలు చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా?
ఉన్నది.
రాత్రేనండి GOMS 29 release చేశారు. అంతేగా GOMS number 29 release చేశారు. దానిలో ఏమి రాశారో, ఏమి జీవోలు ఇచ్చారో రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఫ్యాక్ట్.
దానికోసమే ప్రత్యేకంగా చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టామని కూడా మనవి చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ జీవోలో ఉన్నటువంటి అంశాలు ఒక్కసారి హైలైట్ చేద్దాం చూడు. ఎస్, ఆ పైన ఉన్నాయి చూడండి. As a part of government assured flagship programme, the government under Talliki Vandanam scheme is providing financial assistance of 15,000 rupees per annum
తల్లికి వందనం scheme is providing financial assistance for annum to each mother
to each mother
or recognized guardian who is below poverty line.
or recognized guardian who is below poverty. Sir, అది below each mother, not each student.
Mother. Yes,
ప్రతి తల్లికి 15,000 రూపాయలు ఇస్తారు. ఎలాగా? జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తారు.
ఫైన్.
ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని స్కూలుకు పంపితే 30,000 ఇవ్వరు.
15,000 15,000.
ముగ్గురు పిల్లల్ని పంపితే 45,000 ఇవ్వరు. నలుగురు పిల్లల్ని పంపితే 60,000 ఇవ్వరు. ఎంతమంది పిల్లల్ని పంపినా 15,000 రూపాయలే ఇస్తారు.
ఎస్,
ఏంటిది? What is this?
<laughs>
ఇది సూపర్ సిక్సా? కాదే, సూపర్ మోసం కాదా అని అడుగుతా ఉన్నా.
కాకూడదే.
ఇది తల్లికి వందనమా? కాదే, తల్లికి మోసం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కూటమి నాయకులు ఆలోచన చేయమని మనం చేస్తున్నా. ఇవాళ మీరు చేసినటువంటి పని
ఆబ్వియస్లీ పార్టీల్ని, పంతాల్ని, జెండా అజెండాలని అన్నింటిని పక్కన పెడితే AmbatiRambabu గారు ప్రస్తావించిన విషయం 100% స్వాగతించాలి, దీని గురించి ఆలోచించి తీరాలి. ఎందుకంటే పవర్లోకి రావడానికి ఇచ్చిన హామీ నిమ్మల ఎవరు ఈయన పేరు రామనాయుడు. వాస్తవానికి ఈయన సైకిల్ వేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి నీకు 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 అని నలుగురిని చూపెట్టి 4 15 60,000 రూపాయలు వస్తాయని చెప్పడం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అట్లా చెప్పకుండా ఉండాల్సింది. లేదు, మేము కూడా జగన్మోహన్ రెడ్డి లాగానే అమ్మ ఒడి కింద ఒక బిడ్డకి 15,000 రూపాయలు మేము అకౌంట్లో వేయడం జరుగుతుంది అని చెప్పి ఇట్లనే చెప్పుంటే అది చాలా ఓపెన్గా ఉండేది, చాలా క్లీన్గా ఉండేది. ఈరోజు ఇంత రాద్ధాంతం వైసీపీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఏర్పడేది కాదు. మనం చేయగలిగేది మాత్రమే చెప్పుంటే బాగుండేది. వాస్తవానికి ఇదైతే ఒక పొరపాటు, ఒక తప్పుగానే నేనైతే భావిస్తాను. నాకు కూటమిలో ఉన్నామని మాట్లాడడానికి నాకేం భయం లేదు. బట్ ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు కానీ, నిమ్మల రామనాయుడు కానీ, కూటమిలో ఉన్న PawanKalyan గారు కానీ ఇలాంటి హామీలు ఇచ్చే ముందు కొంచెం ఆలోచించుకొని ఉంటే బాగుండేది. నాకు తెలిసి ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్ళినా అంతమంది పిల్లలకు 15,000 ఇస్తామనేది మాత్రం అది పాసిబుల్ కాదు. అసలు నాకు తెలిసి కూడా పాసిబుల్ కాదు. ఒకరికి ఇవ్వడమే ఎక్కువ. అసలు ఆ పిల్లలకు 15,000 కూడా ఇవ్వకుండా నా మంచి విద్య, వాళ్లకు మంచి జ్ఞానం అందేలాగా PawanKalyan గారికి చేసే స్థాయి, ఆ శక్తి ఉంది ఆయనకు. విద్యా వ్యవస్థలో విపరీతమైన మార్పులు తీసుకురాగల శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయన వేలో ఆయన వెళ్ళుంటే బాగుండేది. అనవసరంగా కూటమితోటి ఈ పొత్తులని ఈ కొన్ని కొన్ని ఈ అమ్మ నిజంగా తప్పు. ఇది పొత్తులో ఉన్నా లేకపోయినా చెప్పాల్సిన, ఒప్పేసుకోవాల్సిన సత్యం ఇది. ఆబ్వియస్లీ ఇక్కడ AmbatiRambabu గారు లేవనెత్తిన విషయం నేను తప్పు పట్టట్లేను, ఆయన చెప్పింది కరెక్టే. అది చేతగానప్పుడు ఇవ్వకూడదు, ఇస్తే చేయడానికి ప్రయత్నం చేయాలి. బట్ చేయలేకపోతున్నారు. కాకపోతే ఇక్కడ ఇంకొక అంశం ఉంది, అది ఒకసారి మీకు ప్లే చేసి చూపెడతాను చూడండి.
చేయమని మనం చేస్తున్నా. ఇవాళ మీరు చేసినటువంటి పని ఎంత దారుణమైనటువంటి అంశం అంటే, ఎంతమంది ఉన్నారండి తల్లులు ఈ రాష్ట్రంలో? మా లెక్క ప్రకారం లాస్ట్ టైం ఇప్పుడు పెరిగి ఉంటారు. 42,000 42,61,965 మంది తల్లులు 2023లో ఆ తల్లుల ఖాతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. 6,392 కోట్ల రూపాయలు ఆ రోజున వేయటం జరిగింది. అంతమంది తల్లుల్ని మోసం చేయటం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే AmbatiRambabu గారు, మీరు చెప్పిన విషయం, మీరు లేవనెత్తిన అంశం స్పష్టమైంది, కరెక్టే. కాకపోతే ఒక్కసారి ఈ వీడియో చూడండి దయచేసి.
అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి సంవత్సరానికి.
బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
అంటాము, చేసేస్తామా?
అమ్మఒడి పథకం పెట్టినాడు.
వైఎస్ భారతి గారు.
పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి సంవత్సరానికి.
బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
అంటాము, చేసేస్తామా?
సో అట్లని చెప్పి నేను కరెక్ట్ అని చెప్పట్లేను. గతంలో వైసీపీ చేసింది. రే మీరు కొద్దిగా సౌండ్ తక్కువ పెట్టుకోండి రా సాయి, వాళ్ళని తగ్గించుకో. ఇది నేను ఆ గతంలో చేసింది కాబట్టి మేము కూడా చేస్తున్నాం, మీరు మమ్మల్ని పీకేదేముందిరా బొచ్చు అని చెప్పి నేను అలాంటి డైలాగులు ఇక్కడ కొట్టను. గతంలో వాళ్ళు చేసిందే మేము కూడా చేస్తామంటే వాళ్ళలానే జనాలు మనల్ని కూడా పాతిలో పెడతారు, బొంద తీసి బొందల గడ్డకేస్తారు. కాబట్టి ఇచ్చే ముందు ఆలోచించుకొని ఉంటే బాగుండేది. బట్ వైఎస్ భారతి గారు కూడా ఆబ్వియస్లీ అలాంటి పొరపాటు చేశారు. ఆ 5 సంవత్సరాలు మనం వాళ్ళనైతే ఏ విధంగా ఏకిపారేసామో ఇప్పుడు మనల్ని ఏకిపారేయడానికి కూడా ఒక అవకాశం మనం ఇచ్చినట్టు అవుతుంది. దీన్ని మనం తప్పుపట్టడానికి లేదు. తిరిగి వాళ్ళని ఎరా మీరు కూడా ఇచ్చారు కదరా లౌడేకే బాల్, మీరు ఆ హామీలు నిలబెట్టుకోలే కాబట్టి మేము కూడా నిలబెట్టుకోరా అంటే పెద్ద తేడా ఏం కనపడదు. సో ఒక్కసారి మళ్ళీ పునఃపరిశీలన చేసుకోండి. ఇక మీదట ఏమైనా ఇచ్చిన హామీలు ఏమన్నా ఉంటే కొంచెం పాసిబిలిటీస్, ఎందుకంటే రాజకీయం అంటే విశ్వసనీయత. ఇప్పుడు వాడు గడ్డి తినడానికి మనం అదే తింటామంటే తేడా ఏముంది పెద్దగా? ఇప్పుడు ఒకే పిల్లోడికి ఆడిచ్చిండు, మనం కూడా ఒకే పిల్లోడికి ఇద్దామని చెప్దాం, అప్పుడు జనాలు పీపుల్ will decide. కానీ అబద్ధాలతోటి అసత్యాలతోటి మభ్య పెడితే ఇప్పుడు ఆబ్వియస్లీ చాలామంది జనాలకు తెలిసింది, ముందే తెలుసు, ఓట్లేసే వాళ్ళందరికీ తెలుసు, అందరి పిల్లలకి ఇవ్వడం సాధ్యం అవ్వదు. ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఆ తల్లికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఒక సింగిల్ చైల్డ్ ఉన్న పేరెంట్లు చాలా తక్కువ మంది ఉంటారు. ఎవరైనా కనీసం ఇద్దరు పిల్లల్ని కంటా ఉన్నారు, కానీ వాళ్ళు ముగ్గురిని కంటా ఉన్నారు. ఓపిక ఉన్న వాళ్ళు నలుగురు, ఐదుగురు, ఆరుగురిని కనేటోళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పాను. కాకపోతే మెజారిటీ ఎక్కడ చూసుకున్నా, మా ఊళ్ళో చూసినా, పక్క ఊళ్ళో చూసినా, ఏ ఊళ్ళో చూసినా కూడా ఒక ఇద్దరు పిల్లల్ని కంటారు. ఒక అమ్మాయి అబ్బాయి అయినా, ఓ ఇద్దరు అబ్బాయిలైనా, ఇద్దరు అమ్మాయిలైనా కానీ ఇద్దరితో సరిపెట్టుకుంటారు ఎక్కువ మంది. ఆ ఇద్దరికి వేయాలంటే సాధ్యపడదని అందరి ఆ తల్లిదండ్రులకు తెలుసు ఓట్లు వేసిన వాళ్ళకి. కానీ ప్రతిపక్షం అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళకు 11 సీట్లు ఇచ్చిన వాళ్ళకి ఆ హోదా కూడా లేదనడం కరెక్ట్ కాదు. వాళ్ళు క్వశ్చన్ చేస్తారు కంపల్సరీ, వాళ్ళకి ఆ రైట్స్ ఉంది. ప్రతిపక్షంగా కాకపోయినా వాళ్ళు ఒక పౌరుడి, ఒక సిటిజన్గానైనా క్వశ్చన్ చేస్తారు. సో మరి దానికి సమాధానాలు కూడా మనం వెతుక్కోవాలి. కాబట్టి ఈ అంశంలో కొంత బాధ్యతను వహించి ఎవరైనా ముందుకు వచ్చి మరి రెస్పాండ్ అవుతే మంచిది. లేదంటే మాత్రం ఇలాంటి క్వశ్చన్లు అయితే ఎదురవుతాయి. బట్ వైసీపీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, కామన్ పీపుల్ క్వశ్చన్ చేయడానికి నైతిక బాధ్యత, నైతిక అర్హత ఉంటుంది, కానీ వైసీపీ వాళ్ళకు ఉంటుందని నేనైతే అనుకోవట్లే మరి. కానీ అయినా AmbatiRambabu గారు ముందుకు వస్తూ ఉన్నారు. సో చూడాలి మరి ఏమవుతుంది అనేది. దీని మీద మిక్స్డ్ టాక్ అయితే ఉంటుంది కంపల్సరీ, ఎందుకంటే తప్పు ఎవడు చేసినా తప్పే, ఒప్పే ఎవడు చేసినా ఒప్పే. Thank you, జై హింద్.